Hello everybody, అందరికీ నమస్కారం. Welcome to మార్గం. ఈరోజు మార్గంలో మనం డిస్కస్ చేసుకోబోతున్న subject is about I U I. I U I అనేది యాక్చువల్గా లెస్ ఇన్వేసివ్ అండ్ అలాగే లెస్ ఎక్స్పెన్సివ్ టెక్నిక్ అన్నంతవరకు మనకు తెలుసు. కానీ ఈ మధ్య కాలంలో IUI టెక్నిక్ గురించి చాలా డిసడ్వాంటేజెస్ ఉంటాయని, IUI టెక్నిక్ అనేది సక్సెస్ రేట్ చాలా కీలకంగా ఆధారపడి ఉంటుందని, మోస్ట్ ఇంపార్టెంట్లీ IUI ట్రీట్మెంట్ తర్వాత bloating, swelling, tenderness, hot flashes ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయని, అండ్ సింగిల్ ప్రెగ్నెన్సీ గురించి దేవుడెరుగు, ట్విన్స్ ట్రిప్లెట్స్ పుట్టేస్తారు IUI చేస్తే అని, ఇలా చాలా డిసడ్వాంటేజెస్ ఉంటూ ఉంటాయని వింటున్నాం. అయితే వీటిలో అసలు వాస్తవం ఎంత, IUI అనేది ఎంత సేఫ్ ప్రొసీజర్, ఐయుఐని హ్యాండిల్ చేయడం వల్ల ఎంతవరకు ప్రెగ్నెన్సీ చాలా సాఫీగా సాగుతుంది, ఈ అంశాల గురించి ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి we have doctor Sumavarsha గారు అలాంగ్ విత్ అస్ ఇవాళ లైవ్ షోలో పార్టిసిపేట్ చేస్తున్నారు from forty nine hospitals. Hello madam. చాలా ఎక్కువ చెప్పేశానా IUI గురించి ఇవాళ? వీటన్నిటి గురించి మీరే క్లారిటీ ఇవ్వాలి ఇవాళ.
చాలా ఎక్కువ భయపెట్టేశారు, అంత అంత లేదు actually.
So ఐయుఐకి సంబంధించి అండ్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్కి సంబంధించి మీరు కూడా మాట్లాడాలి అనుకుంటే సాక్షి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్స్కి ఫోన్ చేయొచ్చు, మేడంతో మాట్లాడచ్చు. లైవ్లో మీరు కూడా మీ ప్రాబ్లమ్కి సంబంధించిన ఒక సొల్యూషన్ తెలుసుకునే ప్రయత్నం అయినా చెప్పచ్చు. మేడం, నేను ఎక్కువ భయపెట్టాను అని కాదు, బట్ జనాల్లో ఉన్న ఆ మిత్స్ అవన్నీ కనుక మనం క్లియర్ ఆఫ్ చేయగలిగితే డెఫినెట్లీ ప్రజలకి మనం చాలా హెల్ప్ చేసినట్లు అవుతుంది. So what is I U I stand for?
So I U I intrauterine insemination అనే పద్ధతి. సో దీంట్లో మనకి ఆడవాళ్ళకి అండం పెరిగి విడ విడుదలయ్యే టైంకి భర్త కణాల్ని ప్రాసెసింగ్ చేసి, అంటే కదిలే కణాలు సెపరేట్ చేసి గర్భసంచి లోప లోపలికి ఎక్కించడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ చేయడం వల్ల అండం విడుదలయ్యే టైంకి కదిలే కణాలు ఎక్కువగా అందుబాటులో ఉంటాయి కాబట్టి ఎగ్ అండ్ స్పర్మ్ కలవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, ఫర్టిలైజేషన్ జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి ప్రెగ్నెన్సీ రావడానికి కొంచెం ఛాన్సెస్ పెంచ్ పెంచే మార్గం అనమాట. బట్ IUI చేసినంత మాత్రాన గ్యారంటీగా ప్రెగ్నెన్సీ వస్తుందని లేదు, జస్ట్ ప్రెగ్నెన్సీ రావడానికి కొంచెం అవకాశం పెంచగలుగుతున్నాం అంతే. బట్ డెఫినెట్లీ సైడ్ ఎఫెక్ట్స్ ఇందాక చెప్పినన్ని డెఫినెట్లీ ఉండవండి, because more or less like a natural process.
So అది చాలా సేఫ్ అంటారు అయితే?
నార్మల్గా కూడా మనకు ప్రెగ్నెన్సీ రావాలి అంటే ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి హస్బెండ్ వైఫ్ కలిస్తే స్పర్మ్స్ గర్భసంచి ద్వారం బయటపడతాయి, వాటినే మనం కొంచెం అడ్వాన్స్ చేసి గర్భసంచి లోపలికి పంపిస్తున్నాం. సో ఒక న్యాచురల్ ప్రెగ్నెన్సీ లానే వస్తుంది మనకి. So similar to the complications or similar to any problem for a natural pregnancy ఐయుఐలో ఉంటుంది, అడిషనల్ రిస్క్ అయితే ఏమీ ఉండదు.
రైట్. సో సిచ్యువేషన్ అంతా నార్మల్గా ఉండి ఐయుఐకి ఆ పర్టికులర్ పేషెంట్ కనుక ప్రాపర్గా రెస్పాండ్ అవుతున్నట్లయితే, నేను ఈ మధ్య రోడ్డు మీద కూడా హోర్డింగ్స్ చూస్తున్నాను, నైంటీ డేస్లో ప్రెగ్నెన్సీ గ్యారంటీ అనేస్తున్నారు. అది అసలు ఎంతవరకు ప్రాక్టికల్గా పాసిబుల్? అంటే IUI ట్రీట్మెంట్ చేయించుకుంటే నైంటీ డేస్లో ఇంకా వాళ్ళు ప్రెగ్నెంట్ అయిపోతారన్నట్ట?
యా, సో IUI అనే ప్రాసెస్కి సక్సెస్ రేట్ is limited అండి, టెన్ టు ట్వెల్వ్ పర్సెంటే ఉంటుంది యూజువలీ ఆన్ అన్ యావరేజ్ చూసుకుంటే.
ఇంట్లో ట్రై చేయడంతో పోలిస్తే అవకాశం కొంచెం పెరుగుతుంది. బట్ ఐయుఐలో success rate is quite limited. So ninety డేస్లో ప్రెగ్నెన్సీ గ్యారంటీ అనేది it is a bogus thing. You cannot, అంటే ఎవరికి కూడా ఏ ఏ ట్రీట్మెంట్ చేసినా కూడా గ్యారంటీగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే ఉండదు. సో మ్యాక్సిమం మనం ఇంత పర్సంటేజ్ ఆఫ్ సక్సెస్ అనేది ఉంటుంది అని చెప్పగలం, కానీ ఇంత టైంలో గ్యారంటీ అనేది అయితే it is impossible and it is just a marketing gimmick అంతే, అంతకు మించి ఏం లేదు. సో ఏ ఏ పేషెంట్ ఎలా రెస్పాండ్ అవుతారో మనం చెప్పలేము. Egg and qual egg and sperm క్వాలిటీని మనం మెజర్ చేయలేము. సో ఇవన్నీ కూడా మనం గేస్ చేయకుండా మనం ఏది పడితే అది చెప్పడానికి లేదు డెఫినెట్లీ.
సో IUI అనేది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి సజెస్ట్ చేస్తారు? ఎలాంటి సిచ్యువేషన్స్లో IUI తీసుకుంటే మంచిది అని మీరు రికమెండ్ చేస్తారు?
Yes, I U I is more or less an extension of a natural process కాబట్టి తక్కువ ఏజ్లో మనకి సక్సెస్ రేట్ బెటర్గా ఉంటుంది. అండ్ మ్యారేజ్ అయ్యి తక్కువ కాలం అయిన వాళ్ళలో సక్సెస్ రేట్ అనేది బాగుంటుంది. అండ్ మనకి మేజర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమీ ఉండకూడదు. సో ఓవ్యులేషన్ అనేది జరగాలి, అట్లీస్ట్ మెడిసిన్స్ ఇస్తేనన్నా మనకు ఓవ్యులేషన్ అనేది జరగాలి, ట్యూబ్స్ ఖచ్చితంగా ఓపెన్ ఉండాలి అండ్ స్పర్మ్ కౌంట్ మినిమం ఉండాలి. అలాంటి క్యాండిడేట్స్కి మాత్రమే మనం IUI అనేది సజెస్ట్ చేస్తాం. So usually mild male factor infertility ఉన్న, పీసీఓఎస్ ప్రాబ్లమ్ ఉన్న, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ ఉన్న, మైల్డ్ స్టేజ్ ఆఫ్ ఎండోమెట్రియోసిస్ ఉన్న, డోనర్ గ్యామేట్స్ మనం వాడుతున్న, డోనర్ స్పర్మ్స్ వాడుతున్న IUI అనేది సజెస్ట్ చేస్తాం.
సో IUI అనేది ఎన్నిసార్లు చేయించుకోవచ్చు అంటారు? ఎంత సేఫ్ ప్రొసీజర్ అది?
Yeah, so as such there is no specific limit అండి. ఎన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ చేసుకున్నా ఇబ్బంది లేదు, దానివల్ల అంటే పేషెంట్కి ఎటువంటి హాని అయితే జరగదు. కాకపోతే success rate is best in the first three attempts అనమాట. మనకున్న డేటా ప్రకారం ఫస్ట్ త్రీ అటెంప్ట్స్లోనే మ్యాక్సిమం సక్సెస్ రేట్ ఉంటుంది. Beyond the third attempt pregnancy వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. But usually age less than thirty years ఉన్న వాళ్ళలో సిక్స్ IUI ట్రయల్స్ వరకు మనం ఇవ్వచ్చు. And age more than thirty years, thirty to forty years usually three attempts ఇస్తాము. Beyond forty years I V F is usually the first option.
So I U I చేయించుకోవడానికి ఎన్ని ఎగ్స్ కౌంట్ ఎంత ఎంత పెరిగితే IUI సజెస్ట్ చేస్తారండి?
Yeah, count మగవాళ్ళలో చూసుకుంటే మనకి కౌంట్ ఒకటే ఇంపార్టెంట్ కాదు, మొటిలిటీ కూడా ఇంపార్టెంట్. సో ఒక శాంపుల్లో ఫైవ్ మిలియన్ మూవింగ్ స్పర్మ్స్ ఉంటే at least that is the minimum, five to ten million moving sperms ఉంటే మనం IUI వాళ్ళకి సజెస్ట్ చేయొచ్చు. అంతకన్నా తక్కువ మూవింగ్ స్పర్మ్స్ ఉంటే మాత్రం I V F is a better option అనమాట. And more than ten million moving sperms ఉంటే యూజువలీ న్యాచురల్ ప్రెగ్నెన్సీకి వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. So around five to ten million moving sperms ఉంటే ఆ శాంపిల్లో ఆ sample is suitable for trial of I U I అనమాట.
రైట్. సో మన ఫస్ట్ కాలర్ అండి కడప నుంచి గౌస్ గారు లైన్లో ఉన్నారు. ఒకసారి కనెక్ట్ అవుదాం. గౌస్ గారు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి?
Hello madam. Hello.
వినిపిస్తుంది, చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి.
మేడం, దీనికి ఆల్ మొత్తం ఖర్చు కలిపి ఎంత వస్తుంది మేడం టోటల్?
సారీ, మళ్ళీ చెప్పండి.
ఒకసారి రిపీట్ చేయరా గౌస్ గారు?
దీనికి మొత్తం ఖర్చు ఎంత అవుతుంది మేడం చేయించుకోవాలంటే? నాకు మ్యారేజ్ అయ్యి నైన్ ఇయర్స్ అయింది.
IUI ప్రాసెస్కి ఓకే
హలో, అంటే ఇప్పుడు మొత్తం చేయించుకోవాలంటే.
IUI ప్రాసెస్కి ఎంత కాస్ట్ అవుతుంది అనేది అడుగుతున్నారు. ఓకే ఓకే సో ప్రాసెస్కి కాస్ట్ అనేది usually depends on many factors అండి. ఒకటి మీ మీ వైఫ్కి యూజువలీ ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంజెక్షన్ డోస్ అనేది వెయిట్ని బట్టి మారుతూ ఉంటుంది. So it is not a fixed price, but I U I చేయడానికి శాంపుల్ ప్రాసెసింగ్ అండ్ ఇన్సెమినేషన్కి anywhere between five to ten thousand అవుతుంది. మిగతాది it's a variable cost. Usually ఒక కపుల్ మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ పర్టిక్యులర్ సినారియోని బట్టి మేము ఎంత కాస్ట్ అవ్వచ్చు అనేది మేము కరెక్ట్గా చెప్పగలం. సో ఒకసారి వచ్చి కన్సల్ట్ అవుతే we'll be able to help you better.
So person పర్సన్కి ఆ కాస్ట్ అనేది మారుతుంది అని చెప్తున్నారు.
Yeah, because కొంతమంది జస్ట్ వన్ ఆర్ టూ ఇంజెక్షన్స్కే రెస్పాండ్ అవుతారు, వాళ్ళు సెవెంటీ ఫైవ్ యూనిట్స్కి రెస్పాండ్ అవుతారు. కొంతమందికి వన్ ఫిఫ్టీ పెట్టాలి, కొంతమందికి ఫోర్ టు ఫైవ్ ఇంజెక్షన్స్ పడతాయి. సో it all varies అనమాట. యూజువలీ ఆన్ అన్ యావరేజ్ ఒక కపుల్ మా దగ్గరకు వచ్చినప్పుడు అనలైజ్ చేసి ఇంత కాస్ట్ ఆన్ అన్ యావరేజ్ అని చెప్పగలం.
రైట్ అండి. ఇప్పుడు ఈ IUI ప్రొసీజర్ చేయాలంటే ఫీమేల్స్లో ఎన్ని ఎగ్స్ పెరిగితే IUI సజెస్ట్ చేస్తారు?
యా, సో యాక్చువల్లీ IUI అనే ప్రాసెస్లో వన్ ఆర్ టూ ఎగ్స్ మాత్రమే పెరిగేలాగా మనం ఇంజెక్షన్స్ ఇవ్వాలి. సో లేడీకి ఎన్ని ఎగ్స్ అయినా ఉండొచ్చు initially to start off with. అది మార్ అది వేరియబుల్ ఉంటుంది బేస్డ్ ఆన్ హర్ ఏజ్ అనమాట. ఎక్కువ శాతం యంగర్ ఏజ్లో we see more eggs and older ఏజ్కి వచ్చేసరికి ఎగ్ నెంబర్ తగ్గిపోతుంది. బట్ ఎన్ని ఉన్నా కూడా one or maximum two follicles మాత్రం పెరిగేలాగా మనం డోస్ అనేది అడ్జస్ట్ చేయాలి. మోర్ దెన్ టూ ఫాలికల్స్ పెరిగినప్పుడు మనము ఒక క్యాన్సిలేషన్ క్రైటీరియా స్ట్రిక్ట్గా పెట్టుకొని ఆ సైకిల్ క్యాన్సిల్ చేయడమే బెటర్ ఆప్షన్. ఎందుకంటే twin is still okay, but more than that వచ్చినప్పుడు మనము it's a risk for the mother as well as the babies అనమాట. కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతాయి కాబట్టి, అండ్ ఓవేరియన్ హైపర్ స్టిమ్యులేషన్ అనే కాంప్లికేషన్ వల్ల మదర్కి కూడా it's dangerous కాబట్టి we follow strict cancellation criteria. So ఇందాక మీరు చెప్పిన సైడ్ ఎఫెక్ట్ of getting <laughs> multiple pregnancy is something which we can completely avoid అనమాట.
అదే ఇప్పుడు నేను అడగబోతున్నాను.
ఇప్పుడు త్రీ ఫోర్ ఫాలికల్స్ వచ్చినప్పుడు మనం అవన్నీ చూసుకోకుండా పట్టించుకోకుండా IUI చేస్తే definitely there is a scope of complication. But definitely ఇవన్నీ మేము మానిటర్ చేసుకొని we will strictly cancel the cycle if there are more than two follicles.
And మీరు ఎగ్ నంబర్ పెరగడానికి ఇచ్చే ఇంజెక్షన్స్ వల్ల ఏమి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవా అండి?
Yeah, egg number అసలు పెరగదండి. Number of eggs remains the same. The size of the follicle should grow అనమాట. మనకి ఎన్ని ఫాల్ ఎగ్స్ ఉన్నా కూడా లైక్ ఒక్కొక్క egg, each egg is in a follicle. So follicle size పెరగడానికి మనం ఇంజెక్షన్స్ ఇస్తాం. ఫాలికల్ సైజ్ పెరిగే కొద్దీ ఎగ్ మెచ్యూర్ అవుతుంది అనమాట. సో ఎన్ని ఎగ్స్ ఉన్నాయి అనేది it's it's a fixed thing which is based on her age or various other factors. మనం దాంట్లో ఒకటో రెండో పెరిగేలాగా ఇంజెక్షన్స్ ఇస్తాం. సో ఈ ఇంజెక్షన్స్ ఒకటో రెండో ఫాలికల్స్ మాత్రం పెరగడానికి మనకు హెల్ప్ అవుతుంది అండ్ వాటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. Whatever injections we are using currently are extremely safe drugs and దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
సో వన్స్ ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ఎంత టైం లోపు ఈ IUI ప్రొసీజర్ అనేది చేయాల్సి ఉంటుంది?
యా, సో యూజువలీ IUI మేము ఎలా ప్లాన్ చేస్తామంటే ఎగ్ రిలీజ్ అయ్యే టైం అరౌండ్ that time మనం IUI చేసేలాగా ప్లాన్ చేస్తాము. సో నార్మలీ ట్రిగర్ అనే ఇంజెక్షన్ ఇచ్చిన థర్టీ సిక్స్ అవర్స్కి ఎగ్ రిలీజ్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ it's not fixed అనమాట. Maybe one two hours later కూడా అవ్వచ్చు. బట్ మా సెంటర్లో usually we time the I U I at thirty eight to forty hours మధ్యలో ఆఫ్టర్ the trigger injection అనమాట. So night around eight o'clock అట్లా ఇంజెక్షన్ ఇస్తాము. సో that ఎల్లుండి, ఈరోజు నైట్ మనం ఇచ్చామనుకోండి, ఎల్లుండి morning around ten o'clock, ten to twelve మధ్యలో we plan the I U I.
So ఇదే టైంలో చేస్తేనే ఈ టెక్నిక్ సక్సెస్ఫుల్ అవుతుంది అన్నట్లు మనకి ఏమైనా ఉంటాయా? లైక్ కొన్ని కొన్నిసార్లు అదే టైంకి రావడానికి కుదరచ్చు, కుదరకపోవచ్చు, ఇలాంటి కొంచెం గ్రేస్ పీరియడ్స్ అనేవి ఉంటుందా అండి ఈ టెక్నిక్లో?
Yeah, so that's what మన మనం ట్రిగర్ ఇంజెక్షన్ ఇచ్చిన thirty six hours, maybe maximum to forty forty five hours లోపల ఎగ్ రిలీజ్ అవుతుంది.
అచ్చా,
Most often it happens around thirty eight to forty hours. So ఆ టైంలో మనం చేస్తేనే దానికి మ్యాక్సిమం యూజ్ ఉంటుంది. లేట్గా చేసే కొద్దీ సక్సెస్ రేట్ అనేది తగ్గిపోతూ వస్తుంది. As it is I U I success rate is limited. ఇంకా మనము టైమింగ్స్ కూడా ఫాలో అవ్వకుండా చేసుకుంటే ఇంకా చాలా తగ్గుతుంది success rate.
Right. So IUI చేయడానికి సీమన్ శాంపుల్ మధ్యలో మళ్ళీ వేరే తీసుకోవాలంటే ఎంత టైం గ్యాప్ ఉండాలంటారు?
Yeah, so normally abstinence period అనేది టూ టు త్రీ డేస్ అనేది మేము సజెస్ట్ చేస్తాం. సో యూజువలీ మేమేం చెప్తాం, ట్రిగర్ ఇంజెక్షన్ ఇచ్చే రోజు హస్బెండ్ వైఫ్ని కలవమంటాము. నెక్స్ట్ డే గ్యాప్ ఇచ్చి IUI ప్రొసీజర్కి నెక్స్ట్ డే రమ్మంటాం. ఎక్కువ గ్యాప్ ఉన్నప్పుడు శాంపుల్ అంత మంచిగా ఉండట్లేదు అండ్ మరీ తక్కువ గ్యాప్ ఉంటే శాంపుల్ వాల్యూమ్ ఎక్కువ రావట్లేదు. So usually one or two days gap అనేది సజెస్ట్ చేస్తూ ఉన్నాం.
సో బేసికల్గా ఏజ్ అనేది ప్రెగ్నెన్సీలో it plays a very important role, మనకు తెలిసిన విషయమే, చాలా వారాల నుంచి మాట్లాడుకుంటున్నాం. బట్ ఏజ్ కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళకి ఆ టైంలో పిల్లలు కావాలి అని అనుకుంటే IUI అనేది సజెస్టబులా?
యా, సో యూజువల్లీ IUI పలానా ఏజ్ వాళ్ళకి చెయ్యకూడదు అని అయితే ఏం లేదండి. బట్ ఫార్టీ ఇయర్స్ దాటాక IUI సక్సెస్ రేట్ చాలా చాలా తక్కువ. యూజువలీ ఫార్టీ ఇయర్స్ దాటింది అంటే I V F is a better option. But as per the rules, I mean as per the A R T law, women age up to fifty years and man age up to fifty five years, we can do an I U I. I mean, we can do any A R T procedure for that matter. But usually Better to go with the cut off of forty years, because forty years దాటిన దగ్గర నుంచి ఐయుఐకి success rate is very very limited. దానికన్నా కూడా ఐవీఎఫ్కి వెళ్ళిపోవడమే better option.
Right. So I U I అయిన తర్వాత ఇంటర్ కోర్స్ అనేది మీరు సజెస్ట్ చేస్తారా?
Yeah definitely. So I U I అయిన తర్వాత చాలామంది ఏదో ప్రాసెస్ అయిపోయింది, ఇంకా కదలకూడదు, నడవకూడదు, హస్బెండ్ వైఫ్ అసలు కలవకూడదు, ఇలాంటివి చాలా అపోహలు ఉంటాయి. బట్ ఇన్ఫ్యాక్ట్ IUI అయిన రోజు ఆ నెక్స్ట్ రోజు ఖచ్చితంగా హస్బెండ్ వైఫ్ కలవండి అని మేము సజెస్ట్ చేస్తాం. సి because processed sperms ఒక వన్ టూ అవర్స్ మాత్రమే అలైవ్ ఉంటాయి. ఆ వన్ టూ అవర్స్ టైంలో ఒకవేళ ఫర్టిలైజేషన్ జరిగితే మనకు ప్రెగ్నెన్సీ వస్తుంది, లేకపోతే లేదు. బట్ అదే హస్బెండ్ వైఫ్ కలిస్తే ఆ స్పర్మ్స్ రీప్రొడక్టివ్ సిస్టంలో ఒక సెవెంటీ టూ అవర్స్ వరకు అలైవ్ ఉంటాయి. సో మనకి గర్భసంచి ద్వారం దగ్గర కొన్ని స్పర్మ్స్ అలా ఉండిపోయి సీక్వెన్షియల్గా ఈ పైకి వెళ్తూ ఉంటాయి. సో అలా చూసుకుంటే హస్బెండ్ వైఫ్ కలిస్తే మనకి స్పర్మ్స్ ఎక్కువ టైం అవైలబుల్ ఉంటాయి కాబట్టి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంకొంచెం పెరుగుతాయి. కాబట్టి IUI చేసిన రోజు ఆ మరుసటి రోజు కూడా హస్బెండ్ వైఫ్ని ఖచ్చితంగా కలవమంటాం. ఆ తర్వాత కూడా కలవచ్చు, ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు.
సో దీంతో పాటు ఇంకా అడిషనల్గా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ లైక్ పలానా ఫుడ్ తినాలి, జర్నీస్ అవాయిడ్ చేయాలి, బరువులు ఎత్తకూడదు, ఇలాంటివి ఏమైనా ఉంటాయా?
నథింగ్ అండి. I U I is more or less like an extension of a natural pregnancy. So ఎటువంటి రెస్ట్రిక్షన్స్ అవసరం లేదు. సో ఎక్సర్సైజ్ చేయడానికైనా, ట్రావెల్ చేయడానికైనా, బైక్ మీద వెళ్ళడానికైనా, జాబ్కి వెళ్ళడానికైనా, so there is absolutely no restrictions. Me life style ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉండాలి. Better you follow a healthy life style which will increase increase the chances అనమాట. లైక్ హెల్దీ ఫుడ్ తీసుకోవడం, టైంకి తినడం, వన్ అవర్ డైలీ ఏదో ఒక ఫార్మ్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయడం, నైట్ నిద్ర సరిగ్గా ఉండడం, స్ట్రెస్ ఫ్రీగా ఉండడం. సో ఇవా ఇలాంటి హెల్దీ హ్యాబిట్స్ అనేది ఫాలో అవుతే ఛాన్సెస్ ఇంప్రూవ్ అవుతాయి. బట్ ఇది చేయకూడదు, అది చేయకూడదు అని యాజ్ సచ్ ఏం లేదు.
సో బేసికల్గా IUI చేసిన తర్వాత ఎంత కాలం తర్వాత ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకోవాలంటారు?
యా, సో యూజువలీ IUI చేసిన ఫిఫ్టీన్ డేస్ తర్వాత ప్రెగ్నెన్సీ టెస్ట్కి రమ్మంటామండి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ప్రెగ్నెన్సీ టెస్ట్ యూరిన్ స్ట్రిప్ టెస్ట్తోనే చేస్తాము. ఒకవేళ పాజిటివ్ ఉంటే well and good, will continue the medications. Negative ఉంటే ఒక వన్ వీక్ వెయిట్ చేయమని చెప్తాము. వన్ వీక్లో మ్యాక్సిమం పీరియడ్ వచ్చేస్తుంది. వచ్చేస్తే సెకండ్ డే మళ్ళీ రమ్మంటాము for the next cycle of I U I. In case period రాకపోతే వన్ వీక్ లేటర్ మళ్ళీ ప్రెగ్నెన్సీ టెస్ట్ రిపీట్ చేయమంటాం.
సో ఈ IUI చేయించిన తర్వాత ట్విన్ ప్రెగ్నెన్సీ రేట్ ఎంత శాతం ఉంటుందండి?
Yeah, so twin pregnancy rate natural ప్రెగ్నెన్సీతో పోలిస్తే ఐయుఐలో పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇంత పర్సంటేజ్ అనేది స్పెసిఫిక్గా చెప్పలేము, because it depends on like how particular ఇన్స్టిట్యూట్లో they are giving stimulation. So కొంతమంది డోసెస్ కొంచెం ఎక్కువ ఎక్కువ ఇస్తున్నారు అంటే వాళ్ళకి ట్విన్ ప్రెగ్నెన్సీ రేట్ కొంచెం ఎక్కువే ఉంటుంది. బట్ జనరలీ మా సెంటర్లో we go with very moderate doses కాబట్టి హార్డ్లీ ఎనీ చూస్తాం ట్విన్ ప్రెగ్నెన్సీస్ ఇన్ IUI అనమాట.
సో ఇప్పుడు మనం పీసీఓడి సిచ్యువేషన్లో IUI అనేది సజెస్ట్ చేస్తారా మీరు జనరల్గా?
పీసీఓడిలో మెయిన్గా మనకి ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడం అనేది ప్రాబ్లం. సో వీళ్ళకి ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడానికి టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఇస్తే సరిపోతుంది. బట్ పీసీఓడి సమస్య ఉన్న వాళ్ళలో ఈ టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ వాడినప్పుడు IUI కూడా చేస్తే ఆ సైకిల్లో సక్సెస్ రేట్ కొంచెం ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి సజెస్ట్ చేస్తాం. బట్ యాజ్ సచ్ పీసీఓడికి ఐయుఐతో పని లేదు. If the male partner is absolutely normal, వాళ్ళు ఎగ్ పెరిగి రిలీజ్ అయ్యే టైంకి హస్బెండ్ వైఫ్ కలిసినా కూడా సరిపోతుంది. But in as said before, I U I కొంచెం ఛాన్సెస్ ఇంప్రూవ్ చేస్తుంది కాబట్టి కంబైన్ చేస్తే కూడా మంచిది.
రైట్. సో పెళ్ళైన తర్వాత ఎంతకాలం వెయిట్ చేసి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఇంకా రావట్లేదు, వీళ్ళు కన్సీవ్ అవ్వట్లేదు అనుకున్న తర్వాత అప్పుడు ఐయుఐకి సజెస్ట్ చేస్తారు?
ఎస్, సో యూజువల్లీ పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత ప్రెగ్నెన్సీ రావట్లేదు, రెగ్యులర్ సైకిల్స్ వస్తున్నాయి, రెగ్యులర్గా హస్బెండ్ వైఫ్ కలుస్తున్నారు, వేరే ఏ ప్రాబ్లం లేదు అంటే వన్ ఇయర్ తర్వాత ఇన్వెస్టిగేషన్స్ అనేవి స్టార్ట్ చేస్తాం. సో ఇన్వెస్టిగేషన్స్లో మనకి ఏదన్నా ప్రాబ్లం కనిపిస్తే, like say mild male factor, కొంచెం ఎగ్స్ తక్కువ ఉన్నాయి, లేదా మనకి endometriosis stage one, stage two, లేదా ఇలాంటివి ఏమన్నా కనిపిస్తే వెంటనే మనం ఐయుఐకి ప్రొసీడ్ అయిపోతాం. Because మనకి ఐడెంటిఫైబుల్ ప్రాబ్లం కనిపిస్తుంది, దానివల్లే ప్రెగ్నెన్సీ రావట్లేదు, IUI చేస్తే ఛాన్సెస్ ఇంప్రూవ్ అవుతాయి కాబట్టి. ఒకవేళ అన్ని టెస్ట్లు నార్మల్ ఉన్నాయి అనుకోండి, ఇంకొక వన్ ఇయర్ వెయిట్ చేయొచ్చు. టూ ఇయర్స్ అన్ని టెస్ట్లు నార్మల్ ఉండి కూడా మనకి ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే then I U I is the option అనమాట.
సో ఇప్పుడు మీరు చెప్పినట్లుగా IUI ప్రొసీజర్ ఒక కపుల్కి సక్సెస్ఫుల్గా ఉంది అని అనుకుందాం, ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది, బట్ కొంతకాలానికే అబార్ట్ అయిపోయింది. అప్పుడు మళ్ళీ IUI చేయించుకోవాలి అంటే వాళ్ళు ఎంత పీరియడ్ వెయిట్ చేయాల్సి ఉంటుంది?
యా, సో ఒక అబార్షన్ తర్వాత usually three to six months అనేది మినిమం గ్యాప్ తీసుకోమని చెప్తాం. సో ఆ three to six months gap అయిన తర్వాత IUI అసలు ఏ కారణం వల్ల చేశారు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలి. రికరెంట్ ప్రాబ్లమ్ అనుకోండి, maybe they can immediately go ahead again with I U I. But A problem లేదు అనేసి IUI చేసాము, ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే మళ్ళీ కొంతకాలం న్యాచురల్గా కూడా ట్రై చేసే అవకాశం ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ IUI వల్ల మనకు ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే నెక్స్ట్ టైం కూడా ఖచ్చితంగా IUI చేస్తే తప్ప ప్రెగ్నెన్సీ రాదు అని లేదు. ఈవెన్ ivf చేశాక న్యాచురల్ ప్రెగ్నెన్సీస్ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. So once an I U I, always an I U I అని అట్లా అనుకోవడానికి లేదు. న్యాచురల్ ప్రెగ్నెన్సీకి కూడా కొంచెం స్కోప్ ఉంటుంది. బట్ ఏదన్నా ప్రాబ్లం ఆల్రెడీ ఐడెంటిఫై చేసి మనం IUI చేసుంటే మళ్ళీ IUI చేసుకోవడమే better option. So three to six months gap ఇచ్చి మళ్ళీ we can do the same process again.
So ఐయుఐలో మీరు చేసే ప్రొసీజర్ ఇనిషియల్గా తెలియకపోకపోయినా బట్ లేటర్ ఆన్ ఫాలోఅప్స్లో కానీ IUI డెవలప్డ్ ప్రెగ్నెన్సీ అయితే జెండర్ ఏంటి అన్నది కూడా మీకు అర్థమవుతుందా? ఆర్ అసలు తెలిసే స్కోపే లేదా, మీరు చెప్పరా because of certain laws in India?
So yeah, as per the law చెప్పకూడదు, బట్ తెలిసే స్కోప్ కూడా లేదండి, because see, ideally it is the sperm which determines the sex of the baby. So all eggs will be of X chromosome. Sperms మాత్రం few will be X and few will be Y. If the Y chromosome ఉన్న స్పర్మ్ ఫర్టిలైజ్ చేస్తే మనకి మేల్ బేబీ వస్తుంది. ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న స్పర్మ్ మనకి ఫర్టిలైజేషన్ చేస్తే మటుకు it will be female baby. But it is something not in our control. అంటే స్పర్మ్ని చూసి దీనిలో దీనిలో ఎక్స్ క్రోమోజోమ్ ఉందా, why chromosome ఉందా మనం కనిపెట్టే మార్గం అయితే లేదు, unless we do a genetic testing. So genetic testing చేయాలి అంటే మళ్ళీ ఎంబ్రియో ఫామ్ అవ్వాలి, ఫామ్ అయిన ఎంబ్రియోని మనం టెస్ట్ చేయాలి. సో దానికి ivf చేయాలి. అసలు ఐయుఐలో అయితే స్కోపే లేదు. ఐవీఎఫ్లో స్కోప్ ఉంది, బట్ లా ప్రకారం చేయడానికి లేదు కాబట్టి చేయము.
రైట్. సో ఇప్పుడు IUI ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు, ఏదైనా సమ్ మెడికేషన్స్ వాళ్ళు ఇస్తే ప్రెగ్నెన్సీలో ఆ మెడికేషన్స్ వల్ల ఎఫెక్ట్ అవ్వడం కానీ, ఆర్ఎల్స్ వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఇతరత్ర మెడికేషన్స్ ఆ పర్టికులర్ లేడీ వాడుతూ ఉండి IUI ట్రీట్మెంట్ ద్వారా ఇవి అవి కలిసిపోయి తర్వాత ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ రావడం కానీ ఇట్లాంటి స్కోప్ ఏమన్నా ఉంటుందా? బోత్ the cases అడుగుతున్నాను.
Yeah, so most of the medications అనేవి డెఫినెట్లీ ఆ particular patient existing medical problems ఏంటి, ఏం ఏం వాడుతున్నారు, ఎంతవరకు అది కంటిన్యూ చేస్తే సేఫ్ అనేది మేము హండ్రెడ్ పర్సెంట్ చూసుకుంటాం. సో ఎనీ కపుల్ మా దగ్గరికి ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తూ ట్రీట్మెంట్ కోసం వచ్చినప్పుడు వాళ్ళ past history, medical history, drug history కంప్లీట్గా మేము తీసుకుంటాం. And usually whatever drugs are not safe in pregnancy ముందుగానే మేము మార్చేసుకుంటాం. సో సే ఫర్ ఎగ్జాంపుల్ షుగర్కి సంబంధించిన టాబ్లెట్స్ మ్యాక్సిమం ఇన్సులిన్కి కన్వర్ట్ చేసేసుకుంటాం. బీపీకి సంబంధించిన టాబ్లెట్స్ ప్రెగ్నెన్సీలో సేఫ్ అన్న వాటికి మార్చేసుకొని బీపీ కంట్రోల్లోకి తెచ్చుకొని మనం ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తాం. అండ్ మనం ఇచ్చే మెడికేషన్స్, సే మనకు ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి సంబంధించిన medications, most of them do not actually interact with the other medications అనమాట. సో అటువంటి రిస్క్ అయితే ఏమీ ఉండదు. But optimization of health and optimization of drugs before pregnancy is important for any couple for that matter. అది ఖచ్చితంగా మేము చూసుకుంటాము. కొన్ని కొన్ని మెడికేషన్స్ సే ఫిట్స్ వస్తున్నాయి, వాళ్ళు ఏదో మెడికేషన్స్ వాడుతున్నారు, సో ఎంతవరకు దాంతో కంట్రోల్ వస్తుంది, అండ్ ఇప్పుడు సపోజింగ్ those medications వల్ల మనకు ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం అవుతుంది అనుకుంటే ముందుగానే మార్చుకొని we proceed for treatment.
Right అండి. సో ఇప్పుడు మనం IUI చేయించుకున్న తర్వాత IUI వర్కౌట్ అవ్వట్లేదు అని వేరే మెడికేషన్స్, వేరే ట్రీట్మెంట్ మోడ్స్లోకి వెళ్లే ముందు, సో ఒక కపుల్ మిమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత ఫస్ట్ మీరు నార్మల్గా ట్యాబ్లెట్స్తో ఏదైనా మెడిసిన్స్తో వర్కౌట్ అవుతుందా లేదా ట్రై చేసి, దాని తర్వాత ఫాలో అయ్యే ఫస్ట్ స్టెప్ ఈ IUI, దాని తర్వాత ఇంకా నెక్స్ట్ లెవెల్స్ అట్లా ఉంటాయి. అంటే ఇది బేసిక్ ట్రీట్మెంట్ మోడ్ అని చెప్పుకోవచ్చా?
Yeah, so actually I U I is the very basic treatment mode, but it is not suitable for all the couples. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్ మా దగ్గరికి ప్రెగ్నెన్సీ రావట్లేదు అని వచ్చినప్పుడు మనం చేసే టెస్ట్లలో ట్యూబ్స్ రెండు బ్లాక్ ఉన్నాయని తెలిసింది అనుకోండి, then వాళ్ళకి ivf ఒకటే option. I U I is not an option at all. అంటే ప్రతి ఒక్కళ్ళకి స్టెప్ వైజ్ ఇట్లాగే వెళ్ళాలి. ముందు మెడిసిన్స్ ట్రై చేయాలి, తర్వాత IUI చేయాలి, ఆ తర్వాతే ivf చేయాలి అనేది it's not a sequence అనమాట. సో ఎవరికి ఏది సూటబుల్, వాళ్ళ ఏజ్ ఎంత, వాళ్ళకి మ్యారేజ్ అయ్యి ఎన్నాళ్ళు అయింది, వాళ్ళకి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని what should be their first step అని డిసైడ్ చేస్తాం. సో ivf డైరెక్ట్గా చేయాల్సిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. ఇప్పుడు జీరో కౌంట్ ఉంది, వాళ్ళ స్పర్మే వాళ్ళు ట్రై చేయాలనుకుంటున్నారు, ivf చేయాల్సిందే. బైలాటరల్ ట్యూబ్స్ రెండు బ్లాక్ ఉన్నాయి, I V F is the only option. So కొన్ని కొన్ని సందర్భాలు we have to go for I V F directly, but as a basic step usually I U I consider చేయొచ్చు.
ivf పోల్చుకున్న, ఇతరత్ర ట్రీట్మెంట్స్తో పోల్చుకున్న IUI అనేది చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది అని అంటారు, అది నిజమేనా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అండి. ఆల్మోస్ట్ ఐయుఐకి అయ్యే కాస్ట్కి ivf కి అయ్యే కాస్ట్కి it's almost going to be around five to ten times more for I V F, because I V F involves continuous injections, ఒక టెన్ డేస్ ఇంజెక్షన్స్. ఎగ్స్ అన్నీ పెరగాలి. ఇప్పుడు ఐయుఐలో వన్ ఆర్ టూ ఫాలికల్సే పెరగాలి అన్నాను కదా, ఇక్కడ అలా కాదు. మాకు ఎన్ని మ్యాక్సిమం పెరిగితే అంత మంచిది. ఎక్కువ డోస్ ఇస్తాము. సో ఎక్కువ డోస్ ఇస్తున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా బెస్ట్ క్వాలిటీ ఇంజెక్షన్స్ వాడతాము. అండ్ మత్తిచ్చి ఎగ్స్ బయటికి తీస్తాము. ఎగ్ అండ్ స్పర్మ్ని మనం ల్యాబ్లో కల్చర్ చేస్తాము. So lab environment maintenance is extremely important. So మనకి లోపల బాడీలో ఉన్న ఎన్వైరన్మెంట్నే మనం మెయింటైన్ చేస్తే తప్ప ఎంబ్రియోస్ అనేవి ఫామ్ అవ్వవు. సో ఆ ల్యాబ్ మెయింటెనెన్స్ అండ్ ఎక్విప్మెంట్కి మనకి డెఫినెట్లీ చాలా కాస్ట్ ఎక్కువ అవుతుంది, because culture media దగ్గర నుంచి, కన్స్యూమబుల్స్ దగ్గర నుంచి, ఆ ఎన్వైరన్మెంట్ మెయింటెనెన్స్, కార్బన్ డైఆక్సైడ్ ఇంత ఉండాలి, ఆక్సిజన్ ఇంత ఉండాలి. సో సేఫ్టీ ప్రోటోకాల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అండ్ ఆ ఎంబ్రియోని మళ్ళీ మనం ట్రాన్స్ఫర్ చేయాలి. Again it's done in the theatre itself. So definitely దీనికి దానికి చాలా తేడా ఉంది, and that is why the cost is also more. Cost ఎక్కువ ఉన్నా కూడా సక్సెస్ రేట్ కూడా ఎక్కువే. Instead of trying three four or five cycles of I U I, can directly go for I V F and get a better success rate.
Right, IUI గురించి మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నాం మేడం, ప్రతిసారి మీరు మాట్లాడినప్పుడు ఏదో ఒక తెలియని ధైర్యం, ఒక కాన్ఫిడెన్స్ ఇస్తున్నట్లుగా అనిపిస్తుంది. Thank you so much. Thank you. I U I గురించి ఈరోజు మనం డిస్కస్ చేసాం. ఇది ఇవాల్టి మార్గం.